విద్యలో అత్యున్నత ప్రతిభను కనపరిచిన నిరుపేద విద్యార్థులకు లయన్స్ క్లబ్ ద్వారా చేయూతనివ్వడానికి సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని వరంగల్ ఆపద్బంధు లయన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ సుమన్ పత్తిపాక తెలిపారు. గ్రేటర్ వరంగల్ పరిధిలోని పన్నెండవ డివిజన్ డాక్టర్స్ కాలనీకి చెందిన నిరుపేద పాలిటెక్నిక్ విద్యార్థిని వైష్ణవికి వరంగల్ ఆపద్బంధు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పాఠ్యపుస్తకాలతో పాటు ఆర్థిక సాయంను క్లబ్ అధ్యక్షులు లయన్ సుమన్ పత్తిపాక ఆధ్వర్యంలో అందించారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా ప్రతినిధులు పిల్లలమర్రి శ్రీధర్, రుద్రోజు సుగ్రీవాచారి, సుబ్రహ్మణ్యం తోగటి, కందుకూరి దేవేందర్, ఆకారపు ప్రభాకర్, శశికుమార్, కొంతం సంగీత్, లయన్ కోటేశ్వర్, కడార్ల పరమేశ్వరాచారి, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లయన్ సుమన్ పత్తిపాక మాట్లాడుతూ, విద్యలో అత్యున్నత ప్రతిభ కనపరిచిన నిరుపేద విద్యార్థులకు చేయూత ఇచ్చేందుకు వరంగల్ లయన్స్ క్లబ్ ఆపద్బంధు ఆధ్వర్యంలో పాఠ్యపుస్తకాలను బహూకరించడం జరిగిందన్నారు. సామాజిక సేవా కార్యక్రమాల నిర్వహణ కొరకు లయన్స్ క్లబ్ నిరంతరం ముందుంటుందని ఆయన అన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆపద్బంధు వరంగల్ క్లబ్ తరఫున నిరుపేద విద్యార్థినైనటువంటి వైష్ణవి, వాస్తవ్యులైనటువంటి area doc- doctors colony two two వీరికి క్లబ్ తరఫున మనము ఆర్థిక సహాయం చేయడం జరిగింది. పాలిటెక్నిక్ మొదటి సంవత్సరంలో మంచి ర్యాంకు సంపాదించింది. బట్ చదువుకోవడానికి బుక్స్ కొనుక్కోవడానికి ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల మన క్లబ్, లయన్స్ క్లబ్ వాళ్ళందరూ కూడా ఒక చేయూతతోటి ముందుకొచ్చి తనకు బుక్స్ ను, తర్వాత కొంత ఆర్థిక సహాయాన్ని కూడా అందించడం జరిగింది. సో తను ముందుగా, ఆ, మంచి మునుముందు మంచి మార్కులతోటి ఉన్నతమైన స్థాయికి ఎదగాలని క్లబ్ తరఫున అందరం కోరుకుంటున్నాం.